తల్లి 9 నెలల కడుపులో మోసి ఒక బిడ్డకి జన్మనిస్తుంది. జన్మనిచ్చిన తర్వాత ఆ కొడుకు ప్రయోజకుడు అవ్వాలని చెప్పి వాళ్ళు కోరుకుంటారు. ఆ ప్రయోజకుడు అవ్వడానికి ఆ వ్యక్తి శ్రమతో పాటు చాలామంది సహాయ సహకారాలు కావాలి. అతను ఒక ఎంప్లాయ్ అవ్వాలి అంటే టీచర్స్ కావచ్చు, గైడ్లైన్స్ ఇచ్చేవాళ్ళు కావచ్చు, వాళ్ళ యొక్క పుషింగ్ అవసరమవుతుంది. ఒక వ్యక్తి రాజకీయంగా ఎదగాలి అన్నప్పుడు లోకల్లో ఉన్న రాజకీయ నాయకులు కావచ్చు, అధిష్టానంలో ఉన్న నాయకులు కావచ్చు, వారి యొక్క సహాయ సహకారాలు మెన్నుగా ఉండాలి. చిన్నప్పటి నుంచి నాకు ఈ ప్రభుత్వ ఉద్యోగాల కన్నా వ్యాపారము, రాజకీయము, 10 మందికి సహాయం చేయడం అంటే చాలా ఇష్టం. నేను మా గ్రామంలో కీర్తిశేషులు పెండెకంటి రఘురామయ్య గారిని స్ఫూర్తిగా తీసుకొని ఆయన ప్రజలకు చేసే మంచిని నేను ప్రతిరోజు చూస్తూ గ్రహిస్తూ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన అభిమానిగా మారి ఆయన కోసం మేము గతంలో పనిచేశాము. ఆయన తర్వాత ఆయన కుమారుడు పెండెకంటి కిరణ్ అన్న కోసం కూడా మేము వర్క్ చేశాము. వాళ్ళు ప్రజలకు ఏ విధంగా అయితే మేలు చేస్తున్నారో మేము కూడా వారి మాదిరి ప్రజల్లో ఉండాలని, ప్రజలకు మేలు చేయాలని అంచెంచెలుగా వారి సపోర్ట్ తోటి, పెండెకంటి కుటుంబం సపోర్ట్ తోటి అంచెంచెలుగా ఎదుగుతూ వచ్చాము. అదేవిధంగా కీర్తిశేషులు ఎర్రబోతుల వెంకటరెడ్డి గారు కూడా రాజకీయంగా మాకు ఎంతో సపోర్ట్ చేశారు. ఈరోజు నేను ఒక గ్రామ స్థాయి నుంచి మండల స్థాయికి, నియోజకవర్గ స్థాయికి, రాబోయే కాలంలో జిల్లా స్థాయికి వెళ్ళినా లేదంటే స్టేట్ స్థాయికి వెళ్ళినా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ పెండెకంటి కుటుంబం సపోర్టు, తర్వాత ఎర్రబోతుల వెంకటరెడ్డి గారి సపోర్టు, తర్వాత సీనయ్య సపోర్టు, తర్వాత మా బాస్ బీసీ జనార్దన్ రెడ్డి గారి సపోర్టు, అదేవిధంగా వారి కుటుంబ సపోర్ట్ తోటి మేము గ్రామ స్థాయి నుంచి ఆల్మోస్ట్ ఆఫ్ ఇప్పటికీ నియోజకవర్గ స్థాయికి వచ్చేసాము. వీరి యొక్క సపోర్ట్తో వీళ్ళ యొక్క సపోర్ట్ తోటి, వీళ్ళ యొక్క సహాయ సహకారంతో జిల్లా స్థాయికి అదేవిధంగా స్టేట్ పోస్టులకు కూడా వెళ్తామని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. నా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన అందరికీ, నాకు వచ్చి బర్త్డే విషయం చెప్పిన అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే సీనయ్య గారికి, నాగేంద్రన్నకి, ఖాదరన్నకి, భూపాలన్నకి, ప్రెస్ వాళ్ళకి, లీడర్స్కి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను.